నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Khilla Ghanpur mandal Rukannapalli village గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోండి, సందర్శించవచ్చండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ వీక్ అంతా మీకు మీ పర్సన్కి ఎలా ఉంటుందో చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ పేరు, మీ పర్సన్ పేరు అనుకోండి. ఇంకా మీ మధ్యలో ఫైనాన్షియల్ ఎలా ఉంటుంది, ఏంటంటే రిలేషన్ ఎలా ఉంటుంది, ఏదైనా బిజినెస్ పట్ల మీకు ఎలా ఉంటుంది, టోటల్గా అన్నీ తీసుకోవచ్చు. కాకపోతే పర్సన్ అని అంటే మీరు ఏదైనా వ్యక్తి మీరు కలిసి చేసేటువంటి బిజినెస్ పనులు అలాంటివి ఉంటే మీ మధ్యలో ఎలా ఉంటుంది అనేటువంటిది ఏ రిలేషన్కైనా చూడొచ్చండి. ఇది టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్, ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి 3 ఆఫ్ కప్స్ అండి. వీడియోలోకి వెళ్దామండి. 8 ఆఫ్ స్వార్డ్స్ అండి, పేజ్ ఆఫ్ కప్స్ అండి, 4 of wands, 4 of swords అండి, the emperor, page of cups. ఇదండి పేజ్ ఆఫ్ వాండ్స్ వచ్చింది, king of wands, judgement, knight of wands, 5 of wands అండి. ఓకే, మనము 3 ఆఫ్ కప్స్ మొత్తం మీద మీరు చాలా హ్యాపీగా ఉంటుంది మీ రిలేషన్ అనుకోవచ్చు. మీరు కూడా హ్యాపీగా ఉంటారు అని కూడా అనుకోవచ్చండి. Thank you so much. మరి చూద్దామండి ఇంకా క్లారిఫికేషన్ మనకి 4 of swords, 8 of swords, 4 of swords, 5 of wands ఏంటి చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్ చెప్పండి.
ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి? ఫోర్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి? ఫైవ్ ఆఫ్ వాండ్స్ ఏంటి? ఇంకా ఏ విషయంలో ఎంపరర్లా ఉంటారు? ఈ కింగ్ ఆఫ్ వాండ్స్ కూడా అలాగే ఇవ్వండి యూనివర్స్ మాకు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఎయిట్ ఆఫ్ వాండ్స్, ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్కి, ఫోర్ ఆఫ్ స్వార్డ్స్కి, ఫైవ్ ఆఫ్ వాండ్స్కి, పేజ్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్, ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ ప్లీజ్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. The sun అండి. ఫోర్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ ప్లీజ్. ఓ ఓకే అండి, thank you so much. ఏ విషయంలో ఎంపరర్లా ఉంటారు? ఓకే అండి, ఓకే. ఏ విషయానికి వాళ్ళు అంతలా బాధపడతారు? అదే చెప్పండి. The moon why. Okay అండి, thank you so much. Okay అండి, ఇప్పుడు కింగ్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి? కింగ్ ఆఫ్ వాండ్స్ ఏంటి? ఓకే అండి, ఫైవ్ ఆఫ్ వాండ్స్ ఏంటి? ఓకే అండి, క్వీన్ ఆఫ్ వాండ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. అయ్యో రామ. హ్యాంగింగ్ మ్యాన్కి క్లారిఫికేషన్ ప్లీజ్. ఓకే ఓకే అండి, ఇప్పుడు అసలు ఎన్ని తీసాం మనము? ఇప్పుడు ఏంటంటే నైన్ ఆఫ్ వాండ్స్. ఇప్పుడు మనము రీడింగ్ చాలా బాగుందండి. మీ పర్సన్ అసలు వాళ్ళకి మీ ఆలోచనలతోటి చాలా కట్టి పడేసినట్లు అలాంటి సిచ్యువేషన్స్ నుంచి మీరు బయటపడతారు. పర్సన్ విషయంలో కానీ, లేదంటే ఫైనాన్షియల్ విషయంలో కానీ, హెల్త్, రిలేషను, కెరియరు, ఇవన్నీ ఆలోచనలతోటి మీరు ఆలోచనలతోటే బంధించినట్లు ఉండేటువంటి వ్యక్తులు మీరు the sun లెవెల్లో మీరు మంచిగా బయటపడబోతున్నారు అనేటువంటిది క్లారిఫికేషన్ అండి. మీకు ఒక న్యూ పర్సన్ అన్నా రాబోతున్నారు, లేదంటే మీకు మీ పర్సన్కి అని అడిగాను కదా, ఒక కొత్త వ్యక్తిలా మారి మీ ముందు ఉండబోతున్నారు అన్నట్లు. వాళ్ళు ఒక న్యూ పర్సన్ లాగా రాబోతున్నారు, లేదంటే ఎవరో ఒక న్యూ పర్సన్ మీ లైఫ్లోకి ఈ వీక్లో ఎండ్ కాబోతున్నారు. మీరు ఇలాంటి ఆలోచనలు మనం ఇంతకు ముందుకే అనుకున్నాం కదా, దాసాన్ అసలు మీరు గ్రోత్ అవుతారా కారా అనేటువంటి ఆలోచనలు కానీ చేస్తూ ఉన్నట్లయితే తప్పకుండా మీరు ఒక స్టార్ లెవెల్లో ఉంటారండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చాలా బాగుందండి. అలాంటిది మీరు ఎంపరర్ లాగా ఏ విషయంలో ఉంటారు అని అంటే, ఒకవేళ మీ పర్సన్ విషయంలో మీ పర్సన్ మీ పట్ల ఎంపరర్ లాగా, మీరు మీ పర్సన్ పట్ల ఎంపరర్ లాగా ఉండి ఉంటే ఇది అందరికీ ఇద్దరికీ వస్తుందండి. పర్సన్ విషయంలో చూసుకుంటే ఇద్దరికి వస్తుంది. మీరు లోపల బాధపడుతున్నప్పటికీ మీ పర్సన్ విషయంలో ఇష్టం లేదు అని చిరాకు పడుతూ ఉన్నట్లు ఉన్నా, లేదంటే మీ పర్సను మీ గురించి చాలా బాధపడుతూ బయటికి ఏంటంటే నాకు అలాంటి బాధ ఏం లేదు అని చెప్పేసి చెప్తున్నా, మానసికంగా చాలా బాధపడుతూ ఉన్నారండి. దేనికంటే మీరు కానీ మీ పర్సన్ కానీ ఇది ఇద్దరికి సంబంధించింది వస్తుంది. వీక్లీ ఎనర్జీస్ కదా, మీకు ఈ వీక్లీ ఎలా ఉంటుంది? మీరైతే దేని గురించి ఇంతలా బాధపడతారు అని అంటే న్యూ పర్సన్గా ఒక న్యూ పర్సన్ ఎంట్రీ కావడమా, లేదంటే న్యూ పర్సన్గా మారి వచ్చినటువంటి మీ రిలేషన్కా? మొత్తం మీద మీరు లోపల బాధపడతారు కానీ చెప్పరు వాళ్ళకి. లేదంటే మీ పర్సన్ లోపల బాధపడతారు కానీ మీకు చెప్పరండి. మీ దగ్గరికి ఎప్పుడెప్పుడు రావాలా అన్నట్లు ఫిజికల్ అట్రాక్షన్తో కూడా రావాలి అన్నట్లు కూడా వాళ్ళతోటి ఉంటుంది. లేదనంటే ఏదైనా ఒక మంచి ఆఫర్తో రావాలి, ఏదైనా బిజినెస్ ఆఫరా, లేకుంటే ఏదైనా టెంపుల్ ఎక్కడనో ఓ దగ్గరకి వెళ్ళాలి అనేటువంటి ఆఫర్ తీసుకొని రావాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. దాని నుంచి బయటపడి తప్పకుండా ఈ సిచ్యువేషన్ నుంచి కూడా మీరు బయటపడుతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చు మనము. ఈడ మీరు మీ మీదైతే వాళ్ళకి చాలా చాలా అభిమానం, ప్రేమ పొంగుకొస్తుంది. మీకు కూడా మీకు ఇంతకు ముందుకి ఎవరైతే నెగ్లెక్ట్ చేసిండ్రో మీ బిజినెస్ కానీ మీ రిలేషన్ కానీ చాలా మీ మీద అభిమానం చూపించేటువంటి సందర్భాలు వస్తాయి మీకు ఈ వీక్లో. మీకు ఈ బిజినెస్ కానీ ఏది అంటే జాబ్ పర్పస్ కానీ ఏది ఉన్నా సరే మీ ఆలోచనల తీరు ఇప్పుడు చిగురిస్తూ ఉంటుందండి. చాలా మంచిగా ఉండబోతుంది అన్నట్లు కూడా చెప్పొచ్చు. చాలా టోటల్గా చూస్తే చాలా హ్యాపీగా కూడా ఉంటారు ఈ వీక్లో మీరు. అంటే మీరు ఒక క్వీన్ లెవెల్లో, అంటే ఒక బాస్ లెవెల్లో ఏదో ఒక మంచి వ్యక్తులు అయినప్పటికీ చిన్న చిన్నవి ఏవి మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి అని అంటే మనీ విషయంలో అండి. మనీ విషయంలో మీరు ఎవరికైనా మీ పర్సన్కి ఇచ్చేది ఉన్నా, లేదంటే మీకు ఎవరికి ఎవరైనా ఇచ్చేది ఉన్నా, మీ పర్సన్ ఇచ్చేది ఉన్నా, ఇంకెవరైనా మీకు అమౌంట్ వచ్చేది ఉన్నా, అంటే మీరు వేరే వాళ్ళకి అమౌంట్ ఇచ్చేది అంటే చీటీ డబ్బులు, లేకుంటే ఈఎంఐలో, లేకుంటే ఇంకేదైనా ఉంటాయి కదండి. అలాంటి మనీ గురించి అంటే మీకు మనీ కూడా వస్తుంది. మీరు ఇచ్చే వాళ్ళకి ఇస్తారు, లేదు మీకు వచ్చేది ఉందంటే వస్తున్నాయి ఈ వీక్లో. మీరు ఈ వీక్లో ఏదో దైవిక స్పిరిచువల్ జర్నీలోకి అడుగు పెట్టబోతున్నారు అనేటువంటి తీసుకోవచ్చు. లేదంటే దైవ దర్శనానికి ఏదో వెళ్ళబోతున్నారు అనేటువంటిది, లేదంటే దైవ కార్యాలు చేయబోతున్నారు. ఇంకా లేదనంటే మీకు ఈ వీక్లో వచ్చేటువంటి పర్సన్ మీకు యూనివర్స్కి మీ యూనివర్సే మీకు కలిపినటువంటి రిలేషన్ అండి ఇది. అలా తీసుకోవచ్చు. అలాంటి యూనివర్స్ పంపించినటువంటి పర్సన్సే ఆ అవకాశాలు, ఇంకా పర్సన్స్ పరంగా కాకుంటే అవకాశాలు మీకు ఏమైనా ఆపర్చునిటీస్ వస్తే ఆ యూనివర్సే మీకు అవి పంపిస్తుందంట అండి. అది గమనించాలి మీరు. ఇంకా ఈ వీక్లో మీకు ఏదో చిన్న చిన్న మనస్పర్ధల నుంచి, అదే మీరు ఒక కింగ్ క్వీన్ లెవెల్లో ఉన్నప్పటికీ, అంటే ఒక రాజు రాణి లెవెల్లో, అంటే మీరు ఒక మంచి గౌరవస్తులు మర్యాదస్తులు అయినప్పటికీ చిన్న చిన్న విషయాలలో మనస్పర్ధలు వచ్చి మీరు ఎవరితో హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉండి ఉంటే మీ గురించి అసలు మీరు ఎలా డబ్బు సంపాదిస్తున్నారు అనేటువంటి విషయాల గురించి గాసిప్స్ మాట్లాడుకోవడం మీరు వింటారు. మొత్తం మీద ఏ విషయాలు అని అంటే మీరు ఒక బాస్ లెవెల్లో, అంటే మీరు ఒక బాస్ అయ్యి ఉంటే గాన, బాస్ అయ్యి ఉంటే ఏదైనా ఇది ఎవరికైనా తీసుకోవచ్చండి. మీ గురించి మీరు మీ దగ్గర డబ్బు ఎక్కువగా ఉందా తక్కువగా ఉందా, లేదంటే ఏదో శాలరీస్ ఎక్కువ ఇస్తున్నారా తక్కువ ఇస్తున్నారా, ఈడ ఈ కార్డుని బట్టి మనకు తెలుస్తుందండి. లేదనంటే మీరంతా మీరు బాస్ లెవెల్లో లేరు, బాస్ దగ్గర వర్క్ చేస్తున్నారు అని అంటే ఈ వీక్లో బాస్ కంట్రోలింగ్ నుంచి మీరు అందరూ కలిసి బయటపడబోతున్నారు అనేటువంటిది, బాస్ కంట్రోలింగ్ నుంచి బయటపడబోతున్నారు, లేదంటే ఒక బాస్ లెవెల్కి కూడా ఎదగబోతున్నారు అనేటువంటిది మీరు తెలుస్తారు. ఒకవేళ బాస్ మిమ్మల్ని కంట్రోల్ చేసి మీకు ఏదో మనస్పర్ధలు వచ్చి మొత్తం మీ రిలేషన్ అంతా తారుమారు అయితే గాన అందరూ కలిసి మీరు బయటపడబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి. ఇది ఎలా అదైతే అలా తీసుకోండి మీరు, లేదంటే మీరు ఒక బాస్ లెవెల్లో ఎదగబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చు. ఈడ మనకి బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి మీరు ఈ ఆలోచనల నుంచి అయితే మనకి ఇంతకు ముందుకు జరిగినటువంటి ఏది 3 ఆఫ్ కప్స్ వచ్చింది కదా ఫస్ట్, మొత్తం మీద ఈ ఆలోచనల నుంచి అయితే మీరు బయటపడబోతున్నారు. మీకు డెవిల్ లాంటి పర్సన్స్ ఎవరైనా ఉంటే వాళ్ళ నుంచి కూడా మీరు ఈ వీక్లో బయటపడబోతున్నారు అనేటువంటిది. మీకు రావాల్సిన అమౌంట్ వస్తుంది. ఏదైనా గుడ్ న్యూస్ గురించి ఎదురు చూస్తున్నట్లయితే కంపల్సరీ మీకు గుడ్ న్యూస్ కూడా రాబోతుందండి. ఇది క్వీన్ ఆఫ్ కప్స్, మీరు అందించిన ప్రేమ మీకు రాబోతుంది. మీరు చాలా సిన్సియర్గా హార్డ్ వర్క్ పర్సన్గా కూడా ఉండబోతున్నారనండి. మీకు ఒకవేళ ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వని వ్యక్తుల గురించి మీరు పట్టించుకోకుండా ఉంటున్నారండి. మరి టోటల్గా ఏంటి మీరు ఎలా ఉండాలి అనేటువంటిది ఒకటి తీద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ఇంకేమైనా మాకు మీ సజెషన్స్, గైడెన్స్ ఇంకా ఎలా ఉంటే బాగుంటుంది మా వ్యూవర్స్ యొక్క మా వ్యూవర్సు వాళ్ళ పర్సన్ పట్ల ఎలా ఉండాలి, ఫైనాన్షియల్ పట్ల ఎలా ఉండాలి, ఇంకా ఎలా ఉంటే వాళ్ళు కొన్ని కొన్ని ఉన్నాయి కదా వాటిని అన్నింటి నుంచి బయటపడతారో చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ శ్రీమాత్రే. ఏవైనా చిన్న చిన్నవి ఉన్నాయి కదా మనస్పర్ధలు అవి, మీరు ఎవరు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది ఫస్ట్ తెలుసుకోబోతున్నారండి. తెలుస్తుంది కూడా మీరు. మరి వాళ్ళ పట్ల ఎలా ఉండాలి చెప్పండి. మీరు తెలివిగా ఉండాలి అండి. మీరు తెలివిగా ఉండాలి, చాలా ఇంటెలిజెంట్గా ఉండాలి. మీ ఇంకా యూనివర్స్ ఏం చేస్తుందంటే మీకు దేవరలు మీ వర్క్ ఏదో, మీ జాబ్ ఏదో, మీ ఫ్యామిలీ ఏదో మీరు ఒక బౌండరీ ఏర్పాటు చేసుకోండి. అలా మిమ్మల్ని ఎవరు ఎలాంటి వాళ్ళు మీకు తెలుస్తుంది కాబట్టి మీ వర్షన్లో మీరు ఉండాలి అని చెప్పేసి యూనివర్స్ చెప్తా ఉందండి. Thank you so much universe. మరి అంత బాగా చెప్పింది దేవరల్లో. అంటే కొంతకాలము మీరు ఒకవేళ పర్సన్ పట్లైనా అంటే మీరు పడి పడి మెసేజ్ చేయడం, కాల్స్ చేయడం ఇవన్నీ ఆపేసేయండి. మీది వర్క్ ఏదో దాని మీద ఫోకస్ పెట్టండి. ఒకవేళ సజెషన్స్ ఇంకా మిమ్మల్ని ఎవరైనా మనస్పర్ధలు, బాధ ఇవన్నీ వచ్చాయి కదా, వాళ్ళ గురించి కూడా వదిలేయండి. వర్క్ మీద ఫోకస్ పెట్టండి. ఓం నమ శివాయ శ్రీమాత్రే నమః. వెయిట్ చేయమంటున్నారు. ఏదైనా కాస్త మొక్క నాటినింబడే ఫ్రూట్ ఇవ్వదు కదండి. ఫ్రూట్ ఇచ్చే వరకు ఒక 2 నెలల 3 నెలల అట్లా పడుతుంది. తప్పకుండా మీరు చేసేటువంటి, నేను చెప్పేటువంటి అఫర్మేషన్స్, పాజిటివ్ అఫర్మేషన్స్ చేయంగా చేయంగా అదొక రోజు ఫ్రూట్ అయ్యి మీకు ఫలాన్ని ఇస్తుంది. అంటే మీకు ఆ పర్సన్ విషయంలో కానీ ఏదైనా పని విషయంలో కానీ మీ ముందు పెడుతుందండి. ట్రస్ట్, నమ్మనంటే నమ్మండి అండి. మీరు ఫర్గివ్నెస్ అంటే చెయ్యండి. మనకి రీడింగ్లో కూడా చెప్పింది కదా the world. Get more information ఇంకా లభించబోతుంది ఈ వీడియోలో దొరికిన దానికంటే. Within the next few months లోపల చెప్పాను కదండి, ఫ్రూట్ అయ్యి వచ్చే వరకు మనకు కొంత టైం పడుతుంది. బిగ్ హ్యాపీ చేంజెస్ చూసారా అండి, మీ లైఫ్లో మంచి హ్యాపీ చేంజెస్ రాబోతున్నాయి. అంటే ఇక నుంచే మీరు సీడ్స్ వేయాలి. అంటే మీ ఆలోచనల సీడ్స్ వేసి దాన్ని కి రోజు అఫర్మేషన్ అనేటువంటి నీరును పోస్తే మీకు అనుకునేటువంటి ఫ్రూటు మీ ముందర ఉంటుందంట అండి. బిగ్ హ్యాపీ చేంజెస్ మీ దగ్గర వస్తాయంట, మీరు వెయిట్ చేయండి అని చెప్తున్నారు. మనకి రీడింగ్ కార్డ్స్ వచ్చిన కాడికే తీసుకుందాము. ఈ ఎక్స్ట్రా ఉన్నది అవసరమైతే తీసుకోండి, లేదంటే లేదు. టోటల్గా మీరు మీ గోల్స్ మీద ఫోకస్ పెట్టమని చెప్తున్నారు యూనివర్సు.
ఓకేనండి, thank you so much. మీరు తీసుకునేటువంటి అఫర్మేషన్ ఏంటంటే, పర్సన్ విషయంలో అయితే నేను నా పర్సన్ ఈ వీక్లో కలిసి హ్యాపీగా ఉంటున్నందుకు విశ్వానికి కృతజ్ఞత. ఇదే ఉండాలి. మీకు ఎన్ని ఆటంకాలు వచ్చినా ఎన్ని వచ్చినా ఇదే అఫర్మేషన్ ఉండాలి. అది ఫ్రూట్ అయ్యే వరకు మొక్కలో ఏది మేకలు వచ్చి తింటాయి, ఏది గేదెలు వచ్చి తింటాయి, ఆవులు ఎద్దులు ఇవన్నీ వచ్చి తింటాయి. కానీ మళ్ళీ అది పెద్దగా అయిన తర్వాత దాని కిందనే వచ్చి పోయి అన్నీ పడుకుంటాయి. చెట్టు నీడలనే అన్నీ సేద తీరుతాయి. అది మీకు కూడా అలాగే ఉంటుంది. ఇప్పుడు మీరు మీ పర్సన్కి అఫర్మేషన్ చేస్తున్నారనుకోండి, ఆ అఫర్మేషన్కి మధ్యలో ఎన్నెన్నో ఆటంకాలు వస్తుంటాయి. అయ్యో ఈ అఫర్మేషన్ నేను చేస్తున్నా కానీ ఆడ ఇట్లా ఉంది అని అంటే అప్పుడు ఇంకా గట్టిగా చేయాలి. అప్పుడు ఇంకా గట్టిగా చేస్తే ఏమవుతుందని అంటే మనం అప్పుడు ప్రొటెక్షన్ పెడతాం కదా చెట్టుకి, అవన్నీ తినిపోతున్నాం. అప్పుడు ఇంకా మీరు బౌండరీ ఏర్పాటు చేసుకొని ప్రొటెక్షన్ చేసుకొని అఫర్మేషన్ ఎక్కువగా పెంచాలి. ఏంది నేను నా పర్సన్కి ఎవరు ఎంతమంది వచ్చినా నా విలువ తెలుసుకొని నా దగ్గరికి వచ్చి మేమిద్దరం హ్యాపీగా ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞత. అలా ఏ బిజినెస్ అయినా అదే, లేదు మీరు ఏదైనా వర్క్ చేస్తున్నప్పుడు లాభాల గురించి అయినా అది ఏదైనా సరే అండి, మీకు ఎక్కువగా అయ్యే ముందర ఎక్కువగా కష్టాలు వాళ్ళ నుంచి మీకు సపరేషన్స్ వచ్చిన తర్వాత అట్లా కలుపుతారు. యూనివర్స్ టెస్టింగ్ కూడా ఉంటుంది. మీరేం వరీ కావద్దండి. Thank you so much. ఏ ప్రతి విషయంలో మీకు నెగిటివ్ థాట్ ఏదైనా అవ్వదులే కాదులే, మీ కళ్ళ ముందర వాళ్ళు మాట్లాడుకుంటుంటే నా పర్సన్ పోయి వేరే వాళ్ళ దగ్గర మాట్లాడుకుంటుంటే నేను ఇట్లా పాజిటివ్ చేసుకోవాలంటే అప్పుడే ప్రొటెక్షన్ చేసుకోవాలి. మీ పర్సన్ని మీరు మీ ఆలోచనలతోటి ప్రొటెక్షన్ చేసుకుంటే కొన్ని రోజులకి మీకు పాజిటివ్గా మారుతూ ఉంటుంది. అంటే మీరు చేసిన ఆలోచన ఎప్పటికీ ఊరికే పోదు. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. వీడియో చివరి దాకా చూసి పాజిటివ్ అఫర్మేషన్స్ గట్టిగా చేసి నా లైఫ్ హ్యాపీగా ఉన్నందుకు, నేను నా పర్సన్ కలిసి హ్యాపీగా ఉంటున్నందుకు, నా బిజినెస్ గ్రోతింగ్ అవుతున్నందుకు, నాకు రావాల్సిన మనీ వచ్చినందుకు, ఇలా ఇలా అన్ని అందుకు విశ్వానికి thank you so much అని చెప్పేసి ఇలా అనుకోండి. Thank you so much అండి. వీడియో చివరి దాకా చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసినందుకు మీకందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.